Sankranti అంటే కోనసీమ జిల్లాల్లో జరిగే సందడే వేరు. కొత్త ధాన్యాలతో, కోడి పందాలతో పల్లెలన్నీ సంతోషంగా సంబరాలు చేసుకుంటాయి. ఇక సంక్రాంతికి మరో స్పెషల్ కొత్త అల్లుళ్ళు, మరదళ్ల సందడి. కొత్తగా ఇంటికొచ్చిన బావగారిని మరదళ్లు ఆటపట్టించటం, ఆ తర్వాత అతిథి సత్కారాలతో గౌరవించటం ఓ రేంజ్లో ఉంటుంది. అలా సంక్రాంతికి కొత్తగా తమ ఇంటికి వచ్చిన అల్లుడుగారికి ఈసారి కొంగొత్తగా అత్తగారు దగ్గరుండి మరీ కొసరి కొసరి స్వీట్లు తినిపించారు. Anakapalli wholesales rice merchant Gunda Sai Gopalarao కుమార్తె రిషతకు విశాఖపట్నం ఎస్ఎల్వి జ్యువెలరీస్ అధినేత దేవేందర్ నాథ్తో గత డిసెంబర్లో వివాహం జరిగింది. నవదంపతుల్ని మొదటి పండగ సందర్భంగా అత్తింటి వారు ఆహ్వానించారు. కొత్తల్లుడికి రాచమర్యాదలు సహజమైనప్పటికీ తమదైన స్టైల్లో రకరకాల పిండి వంటలు తయారు చేసి వడ్డించారు. కారు దగ్గరికి వెళ్లి బావమరిది స్వయంగా కారు డోర్ తెరిచి బావగారికి స్వాగతం చెప్పగా అత్తమామలు, ఇతర బంధువులు పూలు చల్లి ఆహ్వానం పలికారు. ఇక కొత్తగా జీవితంలోకి అడుగుపెట్టిన సతీమణి మరోసారి వరమాల వేసి welcome చెప్పింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక అల్లుడుగారి ఇంట్లోకి వెళ్లగానే డైనింగ్ టేబుల్ దర్శనమిచ్చింది. దాని నిండా ఆంధ్రాలోని ఫేమస్ వంటకాలన్నీ దర్శనమిచ్చాయి. చెగోడీల దగ్గర నుంచి అరిసెల వరకు సేమ్యా, గులాబ్జామ్, జాంగిరి, జిలేబీ, మడత కాజా, మలై కాజా, రసగుల్లా, పూతరేకులు, సోంపాపిడి, గారెలు, బూరెలు, సున్నుండలు, తొక్కుళ్ళడ్డు, జంతికలు, చెక్కలు, అబ్బో ఏపీలోని మొత్తం పిండి వంటలన్నింటినీ అరేంజ్ చేశారు. ఇక ద్రాక్ష పండు నుంచి పనసపండు వరకు ఫ్రూట్స్, వీటితో పాటు పడుంటాయని డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టారండోయ్. ఇక శీతల పానీయాల దగ్గరకొస్తే ఫ్రూటీ నుంచి కోకోకోలా వరకు అన్ని రకాల కూల్ డ్రింక్స్తో కొత్త అల్లుడికి గోదారోళ్ల మర్యాదలేంటో రుచి చూపించారు. భార్యతో పాటు అత్తగారు కూడా అల్లుడికి కొసరి కొసరి తినిపించటం కొసమెరుపు. అత్తింటివారి మర్యాదలతో పాపం కొత్తల్లుడు ఉక్కిరి బిక్కిరైపోయారనుకోండి. మొత్తానికి మూడు వందల రకాల పిండి వంటలతో ఆతిథ్యం ఇచ్చి కొత్త అల్లుణ్ణి అదరగొట్టేశారు అత్తింటివారు. మరోవైపు అత్తింటివారి ఆప్యాయత అనురాగాలకు అల్లుడు కూడా ఫిదా అయిపోయాడు.